వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మానవ జీవన పరమార్థం ఏంటో, అంతిమంగా మనిషి మోక్షాన్ని పొందాలంటే ఏం చెయ్యాలో, అసలు మనిషి జీవితంలో శాశ్వతమైన పరిపూర్ణమైన ఆనందం ఎక్కడుంటుందో, దాన్ని ఎలా పొందాలో, ఈ విశేషాంశాలన్నీ నేనెవరిని అనే అంశంలో పరిశీలిద్దాం. ప్రతి మానవుడు కూడా జీవితంలో ఖచ్చితంగా వేసుకోవాల్సిన ప్రశ్న నేనెవరిని, నేనెక్కడి నుంచి వచ్చాను, ఈ భూమి మీద నేనేం చేయాలి, నా అంతిమ లక్ష్యం ఏంటి? ప్రతి మానవుడు కూడా ఈ ప్రశ్నలు వేసుకుంటే, ఈ ప్రశ్నలకి సమాధానం దొరికినట్లయితే ఈ జీవితం తరింపబడుతుంది. మానవ జీవితం అనేది చాలా చిత్రంగా ఉంటుంది. అసలు మనిషి జీవితంలో ఆనందం అనేది ఎక్కడుంటుంది? పసిపిల్లవాడిగా ఉన్నప్పుడు ఆ పసిపిల్లవాడికి ఆనందం ఎందులో ఉంటుంది? అమ్మలో ఆనందం ఉంటుంది. ఒక్క క్షణం అమ్మ దూరంగా వెళ్ళిపోతే పసిపిల్లవాడు ఏడుస్తూ ఉంటాడు. మళ్ళీ అమ్మ వచ్చి ఎత్తుకోగానే ఆనందంతో నవ్వుతూ ఉంటాడు. అంటే ఒక చిన్న పిల్లవాడికి ఆనందం అనేది అమ్మలోనే ఉంటుంది. కొంతకాలానికి పిల్లవాడు పెద్దవాడవుతాడు. పెద్ద పిల్లవాడయ్యేసరికి ఆనందం అనేది అమ్మ నుంచి బొమ్మకి మారుతుంది. నాకు అమ్మ కాదు బొమ్మ కావాలి అంటాడు. రకరకాల బొమ్మలు కోరుకుంటాడు. ఒక బొమ్మ కొనుక్కొని వస్తే ఆ బొమ్మలో ఆనందం వెతుక్కుంటాడు. కొన్నాళ్ళకి ఆ బొమ్మ అనేది విసుగొస్తుంది, ఇంకొక బొమ్మ కావాలంటాడు. కొత్త బొమ్మ చూసి కొత్త బొమ్మ కోరుకుంటాడు. అంటే పిల్లవాడికి వయసు పెరిగే కొద్దీ ఆనందం అనేది అమ్మ నుంచి బొమ్మలోకి మారిపోతుంది. మరికొంతకాలం గడిచిన తర్వాత ఇంకా పెద్దవాడవుతాడు, చదువుకుంటూ ఉంటాడు. అప్పుడు ఆనందం ఎందులో ఉంటుంది? స్కూల్ ఫస్ట్ రావటంలో ఆనందం ఉంటుంది, క్లాస్ ఫస్ట్ రావటంలో ఆనందం ఉంటుంది, కాలేజీకి వెళితే కాలేజీ ఫస్ట్ రావటంలో ఆనందం ఉంటుంది. ఇంకొంచెం పెద్దవాడయ్యాక నచ్చిన అమ్మాయిని ప్రేమించటంలో ఆనందం ఉంటుంది. ఆ ప్రేమ సక్సెస్ అయితే ఆనందం ఉంటుంది, ఆ ప్రేమ ఫెయిల్ అయితే విషాదం ఉంటుంది. ఇంకొంతకాలం అయ్యాక మంచి ఉద్యోగం లభించటంలో ఆనందం ఉంటుంది, మంచి బ్రహ్మాండమైన ప్యాకేజ్ వస్తే ఆనందం ఉంటుంది. అంటే మీరు జాగ్రత్తగా గమనించండి, మనిషి జీవితంలో ఆనందం అనేది ఎప్పుడూ ఒకే వస్తువులోనో ఒకే మనిషిలోనో ఉండటం లేదు. ఆ ఆనందం అనేది మనుషుల నుంచి, వ్యక్తుల నుంచి, వస్తువుల నుంచి క్రమక్రమంగా పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంది. ఉద్యోగం వచ్చాక హై ప్యాకేజీలో ఆనందం ఉంటే పెళ్లిలో ఆనందం ఉంది, పెళ్లి కావాలనిపిస్తుంది. పెళ్ళయ్యాక పిల్లల్లో ఆనందం ఉంది, పిల్లలు కావాలనిపిస్తుంది. పిల్లలు పుట్టాక మంచి సెటిల్మెంట్లో ఆనందం ఉంటుంది, సొంత ఇంటి కల, అందులో ఆనందం. బ్రహ్మాండమైన బ్యాంక్ బ్యాలెన్సు, అందులో ఆనందం. ఇంకా పెద్దవాడైపోయాక పిల్లల పెళ్ళిళ్ళు చేయాలి, పిల్లల పెళ్ళిళ్ళు చేస్తే ఆనందం.
పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయాక వాళ్ళు దూరంగా వెళ్ళిపోతారు, వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుంటారు. అప్పుడు ఆనందం ఎక్కడ ఉందని వెతుక్కుంటాడు. తీర్థయాత్రలకు వెళ్తూ ఉంటారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తూ ఉంటారు, దేవాలయ దర్శనం చేస్తారు, స్తోత్రాలు చదువుకుంటూ ఉంటారు, అందులో ఆనందం వెతుక్కుంటారు. ఇంకా వయస్సు పెరిగిపోయి చివరి స్థితికి వచ్చిన తర్వాత ఈ శరీరం వదిలి ఎప్పుడు వెళ్తానా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇది మనిషి జీవితం మొత్తం కూడా మనం జాగ్రత్తగా గమనిస్తే మనిషికి ఏ దశలో చూసినా సరే ఆనందం అనేది మారిపోతూ ఉంది. ఏది పొందితే శాశ్వతమైన పరిపూర్ణమైన ఆనందం కలుగుతుంది? మనిషి జీవితంలో దేన్ని పొందితే ఇక పొందటానికి ఏదీ లేకుండా ఎప్పటికీ తరిగిపోని విధంగా ఆనందం కలుగుతుంది? అదే ఆత్మానందం. అంటే ఏ మనిషి అయినా సరే ప్రాపంచిక విషయాలలో ఆనందం వెతికితే ఆ ఆనందం సంపూర్ణమైన ఆనందాన్ని కలిగింపజేయదు. శాశ్వతమైన పరిపూర్ణమైన ఎప్పటికీ తరిగిపోని ఆనందం రావాలంటే ఆత్మతో మమేకమవ్వాలి, ఆత్మానందం కలగాలి. అప్పుడు నిజమైన శాశ్వతమైన పరిపూర్ణమైన ఎప్పటికీ తరిగిపోని ఆనందం అనేటటువంటిది మనిషికి కలుగుతుంది. అప్పుడే మనిషి నేనెవరిని అనే విషయాన్ని తెలుసుకోగలుగుతాడు. మరి ఆత్మానందం ఎలా వస్తుందండి? ఒక రోజులో వస్తుందా? నెలలో వస్తుందా? సంవత్సరంలో వస్తుందా? పది సంవత్సరాల్లో వస్తుందా? అసలు ఆత్మానందం ఎలా వస్తుంది? ఆత్మానందం రావాలి అంటే అసలు భగవంతుణ్ణి భక్తుడు చేరుకోవటానికి మార్గాలు ఎన్ని ఉన్నాయో తెలుసుకోవాలి. ఎవరైనా సరే భగవత్ సాక్షాత్కారం కలగాలంటే, భగవంతుణ్ణి భక్తుడు చేరుకోవాలంటే ప్రధానంగా నాలుగు మార్గాలను శాస్త్రాలు చెప్పినాయి. ఆ నాలుగు మార్గాలు ఏంటంటే, మొట్టమొదటి మార్గం కర్మ మార్గం, రెండవ మార్గం భక్తి మార్గం, మూడవ మార్గం రాజమార్గం, నాలుగో మార్గం జ్ఞాన మార్గం. ఇలా నాలుగు మార్గాలు, ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకుంటారు. భగవంతుడు భక్తుణ్ణి చేరుకోగలిగితే, లేదా భక్తుడు భగవంతుణ్ణి చేరుకోగలిగితే, అప్పుడు భగవంతుడికి భక్తుడికి మధ్య ఒక అనుసంధానం ఏర్పడితే అప్పుడు ప్రాపంచిక విషయాలను దాటి ఆత్మ సాక్షాత్కారం వైపు అడుగులేయచ్చు, నేనెవరిని అని తెలుసుకోవచ్చు. అలా తెలుసుకోవాలంటే ముందు భక్తుడు భగవంతుణ్ణి చేరాలి. అలా చేరాలంటే నాలుగు మార్గాలు. ఈ నాలుగు మార్గాల్లో మొట్టమొదటి మార్గం కర్మ మార్గం. కర్మ మార్గం అంటే ఏంటి? కర్మ మార్గం అంటే నీ పని నువ్వు చెయ్యి, ఫలితాన్ని ఆశించకు, ఆ పనిలో భగవంతుణ్ణి చూడు అని చెప్పేదే కర్మ మార్గం. దీన్నే నిష్కామ కర్మ అంటారు. అంటే అర్థం ఏంటి? అందరూ చేసే పని ఏంటి? మనం ఒక పని చేసామనుకోండి, ఫలితం ఆశిస్తాం.
నాకేంటి, నేను ఈ పని చేస్తే నాకేంటి ప్రయోజనం అని అందరూ ఆలోచిస్తారు. అంటే కామ్యకర్మ, ఫలితం కోసం చేసే పని. అలా కాకుండా నిష్కామ కర్మ చేయమని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే నువ్వు ఏదైనా సరే ఒక పని చేస్తే ఆ పనిని దేవుడిగా భావించు. ఆ పని చేసి రామార్పణం, కృష్ణార్పణం, శివార్పణం అనుకో. అంటే ఆ పని ఫలితాన్ని దేవుడికే వదిలే. అప్పుడు ఆ పని వల్ల మంచి వచ్చినా చెడు వచ్చినా దేవుడికి వెళ్ళిపోతుంది. దాన్నే నిష్కామ కర్మ అంటారు. నువ్వు ఏ కోరిక లేకుండా భగవంతుడు నీ జీవితాన్ని ఎలా నిర్దేశించాడో ఆ జీవితంలో వెళుతూ నువ్వే పని చేసినా ఈశ్వరుడు చేయమన్నాడు, నేను చేస్తున్నాను అన్న భావంలో ఆ పని చేయి. దాన్ని నిష్కామ కర్మ అంటారు. అలా పనిని దైవంగా భావిస్తూ ఫలితాన్ని ఆశించకుండా జీవితంలో ముందుకు వెళితే దాన్ని కర్మ మార్గం అంటారు. పనినే దేవుడిగా భావిస్తూ ముందుకు వెళితే చివరగా భగవంతుడిని చేరుకోవచ్చు. రెండో మార్గం భక్తి మార్గం. భక్తి మార్గం అంటే భగవంతుడి మీద భక్తిని ప్రస్ మనమందరం చూపించగలగాలి. ఈ భక్తి అనేది తొమ్మిది రకాలుగా ఉంటుంది. అందుకే మనకి శాస్త్రాలు ఏం చెప్పినాయి అంటే నవవిధ భక్తి మార్గాలు చెప్పినాయి. నాకు భక్తి ఉందండి, ఆ భక్తిని ఎలా చూపించాలి? తొమ్మిది రకాలుగా దేవుడి మీద చూపించవచ్చు. శాస్త్రం చెప్పిన తొమ్మిది రకాలు ఏంటంటే అర్చనం, వందనం, శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అని భక్తి తొమ్మిది రకాలుగా శాస్త్రాల్లో చెప్పారు. అర్చన అంటే ఏంటి? భగవంతుణ్ణి రోజు మనం రకరకాలైన పుష్పాలతో పూజ చేస్తే దాన్ని అర్చన అంటారు. అలాగే వందనం అంటే ఏంటి? భగవంతుడికి ఒక నమస్కారం చేసుకోండి, అది కూడా భక్తే. శ్రవణం, శ్రవణం అంటే భగవంతుడికి సంబంధించిన స్తోత్రాలు వినటం, భగవంతుడికి సంబంధించిన కీర్తనలు వినటం, అది కూడా భక్తే. కీర్తనం అంటే భగవంతుడి పాటలు పాడటం, భగవంతుడి స్తోత్రాలు చదవటం, భగవన్ నామస్మరణ చేయటం, దాన్ని కీర్తనం అంటారు. పాదసేవనం అంటే భగవంతుడి పాద పద్మాలు పట్టుకో ఆ పాదాలకు పూజ చేయటం, అది ఐదో భక్తి మార్గం. దాస్యం, దాస్యం అంటే ఏంటి? భగవంతుడికి సేవకుడిలా ఉండటం. భగవంతుడు ఏం చెప్తే అది చేస్తా, నేను ఆయన బంటుని, నేను ఆయన సేవకుణ్ణి అన్న భావంలో ఉంటాం. ఆ తర్వాత సఖ్యం, సఖ్యం అంటే భగవంతుడిని ఒక స్నేహితుడిలాగా భావించటం. అలాగే ఆత్మనివేదనం, ఆత్మనివేదనం అంటే సాక్షాత్తు మన ఆత్మనే భగవంతుడికి సమర్పించటం. ఇలా అర్చనం, వందనం, శ్రవణం, కీర్తనం, స్మరణం, భగవన్నామాన్ని స్మరించుకోవటం, పాదసేవనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అని నవవిధ భక్తి మార్గాలని చెప్పారు. ఇది రెండో మార్గం, దీన్ని భక్తి మార్గం అంటారు.
మూడో మార్గం ఏంటంటే రాజమార్గం. రాజమార్గం అంటే ఏంటంటే యోగా, ప్రాణాయామం ఇలాంటివి చేస్తూ మనస్సును నియంత్రణలో ఉంచుకోవాలి. మనస్సును నియంత్రణలో ఉంచుకొని శ్వాసను అధీనంలో ఉంచుకొని శ్వాసను బంధించి భగవద్ దర్శనం చేరుకోవాలి. దాన్ని రాజమార్గం అంటారు. ఇక ఆఖరిది నాలుగో మార్గం జ్ఞాన మార్గం. జ్ఞాన మార్గం అంటే ఏంటంటే ఈ శరీరం నాది కాదు, ఈ కన్ను ముక్కు చెవి నాలుక చర్మం నావి కావు, మనసు నేను కాదు, బుద్ధి నేను కాదు, నాలో వచ్చే ఆలోచనలు కూడా నేను కాదు, నా శరీరం లోపల ఆత్మ ఉందే అదే నేను. నేను ఆత్మని, నేను శరీరాన్ని కాదు, నేను ఆత్మని, నేను శరీరాన్ని కాదు. ఆ భావంలోకి వస్తే జ్ఞాన మార్గం అంటారు. అయితే ఆ భావన అనుకోవటం కాదు, ఆ గురువుని పట్టుకోవాలి. ఆ గురువుని పట్టుకుని గురువు ద్వారా నేను శరీరం కాదు, నేను ఆత్మని అనే భావంలోకి రావాలి. దాన్ని జ్ఞాన మార్గం అంటారు. కాబట్టి కర్మ మార్గం, భక్తి మార్గం, రాజమార్గం, జ్ఞాన మార్గం. ఏదో ఒక మార్గంలో ప్రయాణం చేస్తూ ముందుగా భగవంతుడు, భక్తుడు ఈ ఇద్దరి మధ్య ఒక అటాచ్మెంట్ రావాలి. భక్తుడు భగవంతుడితో రిలేట్ అవ్వాలి. అలా రిలేట్ అయిన తర్వాత నేనెవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, నా జీవన అంతిమ లక్ష్యం ఏంటని ప్రశ్నించుకోవాలి. నేనెవరిని అనే అద్భుతమైనటువంటి అంశం గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే, మానవ జీవన పరమార్థం ఏంటో తెలుసుకోవాలంటే machiraju pravachanalu ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.